మెగా హీరోస్ 2026లో పండగలన్నింటినీ కబ్జా చేస్తున్న మెగా హీరోలు. 2026 సంవత్సరం మెగా అభిమానులకు అసలైన పండగ తీసుకురానుంది. ఏడాది ప్రారంభం నుంచి ప్రతి పండగను ఒక మెగా హీరో తన సినిమాతో కబ్జా చేసేందుకు సిద్ధమయ్యారు. సంక్రాంతితో మొదలయ్యే ఈ సందడి వేసవి వరకు నిరాంటకంగా కొనసాగుతోంది. దీంతో మెగా హీరోల చిత్రాల కోసం ఎదురుచూసిన ప్రేక్షకులకు 2026 ప్రథమార్థం మొత్తం పండగే అని చెప్పొచ్చు. సంక్రాంతి బరిలో మెగాస్టార్. ప్రతి ఏటా సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద పెద్ద సినిమాల మధ్య తీవ్రమైన పోటీ ఉంటుంది. 2026 సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారి చిత్రంతో రాబోతున్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. వింటేజ్ చిరంజీవిని గుర్తు చేసేలా ఉన్న ఈ సినిమా టైటిల్స్, గిఫ్ట్స్ ఇప్పటికే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. దీంతో సంక్రాంతికి మెగా సందడి ఖాయమైంది. మార్చిలో Ram Charan Peddi cinema. Global star Ram Charan Uppena fame Buchibabu Sana దర్శకత్వంలో నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం పెద్ది. ఈ సినిమాను 2026 మార్చి 27న విడుదల చేయనున్నట్లు నిర్మాతలు ప్రకటించారు. ఈ తేదీకి శ్రీరామనవమి, గుడ్ ఫ్రైడే వంటి పండుగలు కలిసి రావడంతో సినిమాకు లాంగ్ వీకెండ్ లభించనుంది. పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలతో వస్తున్న ఈ చిత్రంతో వేసవికి ముందే మెగా ఫ్యాన్స్కు మరో ట్రీట్ అందనుంది. మహాశివరాత్రికి పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, మెగాస్టార్ రామ్ చరణ్కు తమ తేదీలను ఖరారు చేసుకోగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వంతు వచ్చింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా విడుదలపై ఆసక్తి నెలకొంది. సంక్రాంతి, మార్చి నెలలు లాక్ అవడంతో మధ్యలో ఉన్న మహాశివరాత్రి పర్వదినాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ సినిమాని విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే ప్రతి నెల ఒక మెగా హీరో థియేటర్లో సందడి చేయడం ఖాయం. వేసవిలో యువ హీరోల జోరు. ఇక ఏప్రిల్, మే నెలలో మెగా కాంపౌండ్లోని యువ హీరోలు సాయి దుర్గా తేజ్, వరుణ్ తేజ్ తమ చిత్రాలతో ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో 2026 ఫస్ట్ హాఫ్ మొత్తం మెగా హీరోల చిత్రాలతో థియేటర్లు కలకల్లాడనున్నాయి. మొత్తానికి ఒకరి తర్వాత ఒకరుగా వరుసగా బరిలోకి దిగుతూ 2026ను మెగా నామ సంవత్సరంగా మార్చేందుకు మెగా హీరోలు సిద్ధమయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.